ప్రతి ఒక్కరు కూడా స్లోగన్ చెప్పండి. మనం అంతా వీర శివాజీ వారసులం. ఇప్పటికైనా సరే ప్రతి హిందువు కూడా నిద్ర లేవాలి. అంతేకాకుండా
भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के।
హిందూ బంధువులందరికీ పాదాభివందనం. అలాగే మాతృమూర్తిని అందరికీ కూడా మా పాదాభివందనం. అలాగే ఇక్కడ నుంచి మనం పాదయాత్ర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో హిందూ స్వరాజ్య శంఖారావం అనే ఈ ర్యాలీని శివశక్తి మరియు హిందూ జనశక్తి రెండు సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు విశాఖపట్నంలో మీరు చూస్తూ ఉన్నారు, అద్భుతమైన స్పందన వచ్చింది. ఇప్పటి వరకు హిందుత్వం అంటే కేవలం ఉత్తరాదికి మాత్రమే పరిమితం అనుకునే భావన నుండి తెలుగు రాష్ట్రాల్లో కూడా హిందుత్వం ఒక బలమైన శక్తిగా, హిందుత్వ కేంద్రంగానే అన్ని వ్యవస్థలు కూడా పనిచేసే విధంగా తెలుగు రాష్ట్రాలు కూడా అటువైపుగా వెళ్తున్నాయి. దానికి ప్రారంభంగా ఈరోజు విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ఈ హిందూ స్వరాజ్య శంఖారావం అనే ర్యాలీ మనందరికీ కూడా ఈరోజు ప్రత్యక్ష ఉదాహరణ. ఇలా విశాఖపట్నం నుంచి ప్రారంభించినటువంటి ఈ హిందూ స్వరాజ్య శంఖారావాన్ని తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరిస్తూ అన్ని జిల్లాల్లో కూడా తీసుకువెళ్తాం. భవిష్యత్తులో దానికి సంబంధించిన కార్యాచరణ కూడా పనిచేస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు ర్యాలీగా వెళ్ళిన తర్వాత కాళీ అమ్మవారికి పూజలు నిర్వహించి సాగర హారతి కూడా నిర్వహిస్తాం. ఆ తర్వాత నేను కానీ లలిత్ కుమార్ గారు కానీ ఈ శంఖారావానికి సంబంధించినటువంటి పూర్తి వివరణని అక్కడ మా స్పందనని తెలియజేస్తాం. జై శ్రీరామ్.
ఈరోజు విశాఖ కేంద్రంగా మొట్టమొదటి హిందూ స్వరాజ్య శంఖారావం కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా భావిస్తున్నామండి. ఈరోజు ఇక్కడ ప్రారంభమైన ఈ యాత్రలు యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా జరగబోతా ఉన్నాయి, ప్రతి ముఖ్య పట్టణాల్లో. అదేవిధంగా మారుమూల గ్రామాలకు సైతం సనాతన ధర్మం యొక్క ఉద్యమ స్ఫూర్తిని తీసుకువెళ్లాలనేది ఈ హిందూ స్వరాజ్య శంఖారావం యొక్క ఉద్దేశం.
శివశక్తి కరుణాకర్ గారు కూడా చేస్తున్నారు. సంయమనం పాటించాలి.
స్వరాజ్యం అనగానే చాలా మంది ఇదేదో అధికారానికి సంబంధించిందో లేకపోతే భూమికి సంబంధించిందో ఇట్లా అనుకుంటారేమో, కాదండి.
ప్రతి ఒక్కరు కూడా స్లోగన్ చెప్పండి. మనం అంతా
స్వరాజ్య కాంక్ష అనేది ప్రతి హిందువులో ఉండాలి. ఎందుకంటే స్వరాజ్య కాంక్ష ఉన్నప్పుడే మన స్వాభిమానాన్ని మనం నిలబెట్టుకోగలుగుతాం. హిందూ స్వాభిమానాన్ని, హిందూ ఆత్మగౌరవాన్ని ప్రతి హిందువులో తట్టి లేపాలని, ప్రతి హిందువుని హిందుత్వానికి, హిందువుకి సమస్య వచ్చినప్పుడు వీధి పోరాటాలకి వచ్చి వాళ్ళకి కావాల్సిన న్యాయాన్ని డిమాండ్ చేసి లాక్కునేలాగా, ఎందుకంటే ఇప్పటిదాకా యాచించే స్థాయిలో ఉన్నాం, ఇక నుంచి శాసించే స్థాయికి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి హిందుత్వానికి, హిందువులకి పునర్వైభవం తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ స్వరాజ్య శంఖారావాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీని పూర్తి వివరాలను కూడా మరి కాసేపట్లో వెల్లడించడం జరుగుతుంది. సహకరిస్తున్న ప్రతి మీడియా మిత్రులకి, అదేవిధంగా పోలీస్ సిబ్బంది వారికి, పారిశుద్ధ్య కార్మికులకి, మిగిలిన హిందూ బంధువులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
ఆ రోజు ఏ ఒక్క హిందువును కూడా ఈ పాషాండ మతాలు అవ్వచ్చు, విదేశీ మత మార్పిడి మాఫియా మన హిందువులను టార్గెట్ చేయలేవు. ఈ రోజున బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి మన హిందువుల్ని మా మతంలోకి రండి, మా మతంలోకి రండి, మా దేవుణ్ణి నమ్ముకుని వందలాది మంది బస్సులు వేసుకుని వచ్చి ఎంతో మందిని హిందువులను హింసిస్తున్నారు. కానీ మీరు ఏంటి రోడ్ల మీదకి వస్తున్నారు? మా రాముడు ఎవరో, మా కృష్ణుడు ఎవరో, మా ఈశ్వరుడు ఎవరో అని ప్రశ్నించలేకపోతున్నారు. మీ ఇంటి పక్కన ఉన్నవాడిని మీ నాన్న, అదిగో మీ నాన్న.